హలో, నా పేరు కరుణాకర్ అండి. మా డాడీ పేరు గోపిచంద్రమౌళి. ఇక్కడ అమ్మ నాన్న అనాథాశ్రమానికి వచ్చాను. ఫస్ట్ టైం వచ్చాను. వాళ్ళకు బట్టలు ఇచ్చాను. అండ్ నా చేతనైనంత వరకు నేను హెల్ప్ చేశాను. నా వీడియో చూసి మీరు కూడా ఎవరన్నా దయచేసి అమ్మకు నాన్నకు వాళ్ళకు హెల్ప్ చేయండి. మీ చేతనైనంత హెల్ప్ చేయండి. ఇంత అంత ఏం ప్రో వాళ్ళు అడుగుతలేరు, డిమాండ్ చేస్తలేరు. మన చేతనైనంత వరకు ఇవ్వాలి.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.